నష్టాన్ని కలిగిస్తూ దాని నుంచి పెద్దగా ప్రజలకు ఒరిగేది ఏమి లేకపోయినప్పుడు కూడా కేవలం రాజధానిని మరి చూపించి పబ్బం గడుపుతున్న ఈ ప్రభుత్వం మరి ఏ దిశగా అడుగులు వేస్తుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కర్నూలుకు హైకోర్టు తీసుకుని వస్తే మరి దాన్ని కూడా ఈరోజు ఎక్కడా కూడా దాని గురించి ప్రస్తావన రావడం లేదు. మరి ఆ రోజు వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి ఆ రోజే ప్రకటించినారు, ఇది రాబోయే దినాల్లో వైజాగ్ అనేది పారిశ్రామిక రంగంగా ఎంతో అభివృద్ధిలోకి పోతుంది, కాబట్టి దాన్ని పరిపాలనా కేంద్రంగా మార్చుకుని అక్కడి నుంచే మరి ఫైనాన్షియల్ రాజధానిగా కూడా తీసుకురావాలనే ఆలోచన చేయడము అప్పట్లోనే చేయడం జరిగింది. ఈ రోజు కూడా వాళ్ళు మరి తెలుగుదేశం వాళ్ళు కూడా అదే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు ఈరోజు ఎంత అనేది మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఎంత దుష్ప్రచారం చేసినారో మనందరికీ తెలుసు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మీ భూములన్నీ కబ్జాలు చేస్తారు రేపు రాబోయే దినాల్లో అని చెప్పేసి ఇదే చంద్రబాబు నాయుడు మరి ఎన్నికల్లో ఇష్టానుసారంగా ప్రచారం చేసి దాని నుంచి లబ్ధి పొందినారు. మరి దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పూర్తి స్థాయిలో అమలు జరిగింది. దానివల్ల దాదాపుగా 400 కోట్ల రూపాయల పైచిలుకు మరి రాష్ట్రానికి ఆర్థికంగా కూడా వాళ్ళు ప్రకటించడం కూడా జరిగింది. వీటన్నిటినీ అనుభవిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈరోజు ఆయన అమలు పరుస్తా ఉన్నాడు. ఏదో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కాదు, ఈ యాక్ట్ మనం చేపట్టింది కాదు. ఈ యాక్ట్ అనేది సెంట్రల్ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క యాక్ట్ చేపడితే రాబోయే దినాల్లో ఈరోజు కోర్టులో ఉన్న పెండింగ్ కేసులన్నీ దాదాపుగా 70 నుంచి 80% పెండింగ్ కేసులన్నీ ఈ ల్యాండ్కి సంబంధించిన మరి విషయాలే ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా పరిష్కారం చేయాలంటే ఒకటే ఒకటి మార్గము, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రీసర్వే ద్వారా మరి ప్రజలందరికీ కూడా ఈ సమస్యల నుంచి మరి గట్టెక్కించే ప్రయత్నం మా ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో మరి దానిపైన ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మరి ఆ కార్యక్రమానికి శ్రీకారం చేస్తే వీళ్ళందరూ కూడా రేపు రాబోయే దినాల్లో మీ భూములన్నీ తాకట్టు పెడతాడు, రైతులను ప్రజలను మరి అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆ రోజు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు ఈ రోజు ఒరగబెట్టింది ఏమప్ప అంటే అదే రీసర్వేను ఆయన కూడా చేపిస్తూ ఈ రోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బుక్కును మాత్రం చేంజ్ చేసి ఉన్నది ఉన్నట్టుగానే ఇస్తా ఉన్నాడు.
పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్నదాన్ని తీసేసి మరి ఈరోజు దాన్ని మళ్ళా అదే బుక్నే ఆయన కూడా ఇస్తా ఉన్నాడు. అందులో ఎటువంటి మార్పులు చేయకోకుండా అప్పుడు ఏం మెన్షన్ చేశారో అదే ఇస్తా ఉన్నారు. ఇకపోతే కరెంటు బిల్లుల విషయంలో మనమందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు అసలు ఊహ కందనంత బిల్లులు, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. ఎక్కడికక్కడ ఎవరు మరి అసలు సామాన్యులు కరెంటు బిల్లులు కట్టుకోలేక మరి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాదాపుగా దీని ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసిన విషయాన్ని కూడా మనం చూసాం. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే, ఆ రోజు ప్రజలు చంద్రబాబు ఇచ్చిన అబద్ధపు హామీలను అనుకోండి, అమలు కాని హామీలను ఆయన ఇచ్చి ప్రజలను మరోసారి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అప్పుడు కూడా ప్రజలు మొదటిసారి ఇవ్వలేదు, రెండవసారి ఇస్తాడేమో, అప్పుడు చేసినాడు పొరపాటు, ఈసారి పొరపాటు చేయడనే ఒక నమ్మకంతో ఆయన చెప్పాడు. చెప్పినలో కొన్ని అరాకొరా చేస్తూ ఉన్నాడు. ఇంట్లో ప్రతి ఒక్క చదువుకున్న ప్రతి పిల్లవాడికి లేకపోతే పాపకు ఎంతమంది ఉంటే అంతమందికి మరి అమ్మఒడి కార్యక్రమాన్ని ఇస్తామని చెప్పడం, తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కానీ దాదాపుగా అప్పట్లో ఇంకా ఇప్పటికీ కూడా దాదాపుగా 20 లక్షల మంది స్టూడెంట్స్కు పెండింగ్ ఉంది. ఇది రాని వాళ్ళు అది ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే అది అందించడం జరిగింది. అంతటితో అయిపోయింది. గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత అధికారం లేక వచ్చిన తర్వాత ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చేసి తన పని అయిపోయిందని చేతులు దులుపుకున్నారు. మరి ఈ విధంగా మరి ఇంట్లో 18 ఏళ్ళు దాటితే 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తామన్నాడు, దాన్ని ఎగ్నామం పెట్టేసినాడు. మరి ఈ రకంగా ఇచ్చిన హామీలన్నీ పైన పూర్తిగా మరి అమలు పరచుకోకుండా అలా కూడా ఇచ్చి నేను ఇచ్చేస్తున్నాను చేస్తున్నాను అని చెప్పి రకరకాలుగా మనం మోసం చేయడం కూడా చూసాం. ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు, విద్యార్థులు చదువుకునేది అది కూడా మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి విద్యార్థికి కూడా మరి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన అనే కార్యక్రమం ద్వారా విద్యార్థులకు ఎంతో మేలు చేసిన ప్రభుత్వం మందైతే, ఈరోజు ఆయన కూడా చెప్పినాడు, నిరుద్యోగ భృతి 3000 ఇస్తాను, శ్రీనిధి కింద 15,000 ఇస్తాను, 1500 ఇస్తామని చెప్పేసి అన్ని రకాలుగా మోసం చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ పూర్తిగా ఎత్తేయడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కార్యక్రమాలన్నీ మన ప్రభుత్వంలో ఎందుకు చేయగలిగినాం? అడిగిన వాళ్ళందరికీ కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఆరోగ్యశ్రీలో లేనివి కూడా మరి ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతో మందికి మేలు చేసిన ప్రభుత్వం అంది. దాదాపుగా 2600 రోగాలకు ఆ రోజు ఆరోగ్యశ్రీలో మనము అవకాశం కల్పిస్తే ఈ రోజు ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా ఎత్తేసి చేతులు దులుపుకునే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల కంటే తమ సొంత పార్టీ ప్రయోజనాలనే మరి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కేవలం తమ నాయకుల జోబులు నింపే కార్యక్రమాలు చేస్తా ముందుకు పోతా ఉంది. ఈవెన్ గూగుల్ సంస్థను కూడా మేమే తెచ్చినామని మరి చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉందంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దానిపైన ప్రత్యేక శ్రద్ధ కనపరిచి అప్పట్లోనే దాన్ని మన రాష్ట్రానికి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటే దాని నుంచి లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చెప్తా ఉన్నాడు. దాంట్లో వచ్చే ప్రసక్తే లేదు. లక్షల ఉద్యోగాలు కాదు కదా, కొన్ని వందల ఉద్యోగాలు మాత్రం వచ్చే అవకాశం ఉంది. కానీ మన ప్రెస్ మీట్లో కూడా ఒకటేసారి 23,000 కోట్ల లక్షల కోట్ల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు. అసలు ఇవన్నీ కూడా మరి ప్రజలు నమ్ముతా ఉన్నారు. హైదరాబాద్ బిర్యానీ కూడా నేనే తీసుకొచ్చినానంటాడు. మరి ఇదే రకంగా ఎన్నో రకాలుగా మరి ఇటువంటి చేస్తూ మరి హైటెక్ సిటీ నేనే తెచ్చినానంటాడు, IT company మేమే కనబట్టినా అంటాడు, రేపు పొద్దున ఏఐ కూడా నాదే, నేనే తిరిగి కనబట్టినాను కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఒక రకంగా అబద్ధాలు చెప్పే దాంట్లో ఏఐ కూడా మించిపోయినాడు, దాంట్లో అనుమానం లేదు. ప్రజలు నమ్మించే విషయంలో అంతకు మించిపోయినాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈయన్ని నమ్మే పరిస్థితిలో లేనప్పటికీ మరి మరి ఏదో ఒక మరి ఆయన అబద్ధాలను నమ్మించే దిశగా ఆయన మంచి నమ్మించే విషయంలో బాగా గట్టిగుడు. కానీ ఈసారి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పత్రికాముఖంగా మీడియా ద్వారా ఇటువంటి పొరపాటు చేయొద్దండి. రేపు రాబోయే ఎలక్షన్లో మన త్వరలోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మీరు నిజంగా ఆయనలో మార్పు తీసుకురావాలి, ఆయన మళ్ళీ ఉచిత మనకు ఇవ్వాల్సిన స్కీములు ఇవ్వాలంటే మీరందరూ కూడా మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే భయంతో మళ్ళా రాబోయే దినాల్లో పార్టీ అధికారం లేక రాదని మరి ఆ భయంతోనన్నా ఆ ఉచితంగా వచ్చే స్కీములు ఏవైతే ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చినాడో వాటిని అమలు పరిచే దిశగా అడుగులు వేస్తాడేమో అని మేము ఆశిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయే దినాల్లో ఎన్నో దౌర్జన్యాలు చేయాలనో లేకపోతే భయపెట్టో మన ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, లేకపోతే ఆర్థికంగా ఆ రోజు ఓటుకు నోటు ద్వారాను మరి ఈ రకంగా ఎన్నో రకాలుగా ప్రలోభాలకు మరోసారి ప్రజలను మోసం చేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పబ్బం గడుపుకునే విధంగా అడుగులు వేస్తా పోతా ఉన్నారు. ఇప్పటికే చూసాం, ఈ ప్రస్తుతం మన నియోజకవర్గంలో ఉన్న మరి నాయకులు ఏ రకమైన ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఆ రోజు మేము ప్రజలందరికీ మేలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం సంబంధించిన ప్రజాప్రతినిధులు ఈరోజు దౌర్జన్యాలకు ఈరోజు గుంతకల్లో నియోజకవర్గంలో 24 గంటలు లిక్కరు అందుబాటులో ఉంది. మాదక ద్రవ్యాల్లో ఎక్కడ చూస్తే అక్కడ పల్లెటూరులో కూడా పాకిపోయింది మాదక ద్రవ్యాలు. పిల్లవాళ్ళందరూ కూడా చిన్న చిన్న 13, 14 సంవత్సరాల పిల్లవాళ్ళు కూడా భవిష్యత్తును ఆరోగ్యంతో పాటు భవిష్యత్తు కూడా పోగొట్టుకునే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో గుత్తి పట్టణంలో కూడా మరి ఒక గ్యాంగ్ డైరెక్ట్ గా ఎమ్మెల్యే స్టిక్కర్ వేసుకుని మరి ఆ రకంగా మరి ఈ యొక్క వ్యాపారం సాగిస్తా ఉన్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇంకా చూస్తా ఉన్నాం, ప్రత్యేకంగా గుత్తి పట్టణంలో రకరకాల దౌర్జన్యాలకు కూడా శ్రీకారం చుట్టడం మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా గతంలో గుంతకల్ నియోజకవర్గం చాలా ప్రశాంతతకు నిలయమే. ఎప్పుడు కూడా మేము 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా నాకు తెలిసి పోలీస్ స్టేషన్లో నాకు తెలిసి ఒక 5-6 కేసులు కూడా ఈ అంటే వ్యక్తిగత కక్షల వల్ల మళ్ళీ వ్యక్తిగత విషయాల వల్ల గలాటాలు జరిగినాయి. కానీ పార్టీ పరంగా కానీ మరి ఇతరత్ర దౌర్జన్య పరంగా కానీ ఎక్కడ కూడా కబ్జాలు కానీ ఇటువంటివి రౌడీజంలు కానీ లేకోకుండా ఆ రోజు మరి మా ప్రభుత్వంలో మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నాం. మరి ఈరోజు దానికి భిన్నంగా వాళ్ళే ఇటువంటి చర్యలకు ఎంకరేజ్ చేసి గలాటలు కూడా చూస్తూ ఉన్నాం. ఎక్కడ పడితే విచ్చలవిడిగా స్వైరంగం చేసుకున్న కత్తులు కటార్లు తీసుకొని బహిరంగంగా మరి గుంతకల్ పట్టణంలో మన ఈ మధ్యకాలంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులే ఎవరో భూ కబ్జాలకు పాల్పడ్డారని వాళ్ళు వాళ్ళు అక్రమార్జన కోసం మరి కత్తులు కటార్లు పట్టుకుని ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితిని కూడా ఈరోజు గుత్తి పట్టణంలో చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మేమందరికీ తెలియజేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా అధికారంలోకి వస్తారు మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజలందరి ఆశీర్వాదంతో తప్పకుండా మంచి జరుగుతుంది రాబోయే దినాల్లో అనేది మేము ఈ మీడియా ద్వారా పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం.
తిరుపతి లడ్డు విషయంలో కూడా, కల్తీ విషయంలో సుప్రీంకోర్టు క్లియర్గా మరి అత్యున్నతమైన న్యాయస్థానం కూడా మరి ఎటువంటి కల్తీ లేదని చెప్పే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఛార్జ్షీట్లో అత్యున్నత మరి విచారణ సంస్థ సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా మరి ఈ మూడు పార్టీలు ఏకమయ్యి మీటింగులు పెట్టుకొని లేని దాన్ని ఉన్నదిగా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా తలదించుకునే విషయం ఇది. ఎందుకంటే తిరుపతి వెంకన్న ప్రపంచ వ్యాప్తంగా కూడా ఎంతో ప్రఖ్యాతి కాంచిన దేవాలయం అది. అక్కడ ఇటువంటి కార్యక్రమాలు ప్రతినిత్యము కూడా పందికొవ్వు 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 అని చెప్పేసి వీళ్ళు చెప్పడం ఎంతవరకు సబబని నేను చెప్తా ఉన్నాను. అసలు ఇది భక్తుల మనోభావాలే కాదు, భారతదేశ ప్రజలందరూ కూడా దీని గురించి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉన్నారు. ఎంతో ప్రత్యేక స్థానం ఉన్న మన వెంకటేశ్వర స్వామిని మనమే దిగజార్చే విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు మాట్లాడుతూ ఉంటే నిజంగా తలవంచుకునే విధంగా ఈ ప్రభుత్వం చేసే పనులకు తెలుగు రాష్ట్ర ప్రజల యొక్క మరి ఎంతో ఇదిగా భావించే వెంకన్నను కూడా లాస్ట్కి రాజకీయాల్లోకి ఇచ్చే మరి పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడైనా ప్రభుత్వానికి ఒకటే వినతిస్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాను, ఈ చౌకబారు ప్రచారాలు మానుకోండి. ఇప్పటికే చాలా చేశారు, దీనివల్ల చాలా నష్టపోయాం మనము. వెంకన్న ప్రతిష్టను పూర్తిగా దిగజారే దిశగా మీరు చేసిన ప్రకటనల ద్వారా ప్రజలందరూ కూడా చీకొట్టే స్థాయికి వచ్చినారు. దయచేసి అటువంటి మానుకోండి అని ఇప్పుడైనా మేము హితవు పలుకుతా ఉన్నాం. ఏదేమైనా ఈ అవకాశం కల్పించిన మరి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే దినాల్లో ఖచ్చితంగా మా యొక్క పార్టీ పటిష్టతకు ఈ కమిటీలు ఎంతో ఉపయోగపడతాయని కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అందరికీ కూడా భరోసా ఇచ్చే కార్యక్రమం ఈ పార్టీ నిర్మాణం కార్యకర్తల నిర్మాణం ద్వారానే సాధ్యపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.